కాదు, ఇది మనం ఏదైతే మన సంస్కృతి సాంప్రదాయం. 14 ఫిబ్రవరి బయట వ్యాలంటైన్స్ డే చేస్తున్నారు. గోకుల గోశాల తెలంగాణ గో విజ్ఞాన కేంద్రం మార్గదర్శక అధ్యక్షులు వారి యొక్క అమృత వాణిని, తల్లిదండ్రుల యొక్క ఆవశ్యకతని వినిపించవలసిందిగా సవినయంగా మనవి చేస్తాం.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం
అన్న, వెనక నుంచి, వెనక నుంచి వెళ్ళండి.
సర్వవిఘ్నోపశాంతయే. లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరం దాసీభూత సమస్తదేవతావనితం లోకైకదీపాంకురం శ్రీమన్మథకటాక్ష విభవ బ్రహ్మేంద్ర గంగాధరం త్వం త్రైలోక్యం కుటుంబిన్ సరస్వతం వందే ముకుందం ప్రియం. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. సద్గురు దత్తాత్రేయమహం భజే. నా తల్లిదండ్రులకి, నా గురుదేవులకి, సమస్త దేవీ దేవతలకి, భగవంతుని యొక్క మాతృమూర్తుల యొక్క ఆత్మలకి శిరస్సు వంచి సాష్టాంగంగా నమస్కరిస్తున్నాను.
పాపం.
ఫిబ్రవరి 14వ తేదీ అనగానే మెకాలే విద్యా విధానంలో ప్రవేశపెట్టినటువంటి అంశాలని జోడించి మనం ఇంకా అభ్యాసం చేస్తున్నటువంటి వాళ్ళ సంఖ్య బాగా పెరిగింది. దాన్ని తగ్గించాలనేటటువంటి ఉద్దేశంతో పూర్వకాలంలో మన వ్యవస్థ ఎట్లా ఉండేది అనేటటువంటి విషయాన్ని మనకు తెలియకుండానే
వాటర్ బాటిల్.
మనకు తెలియకుండానే వాళ్ళ యొక్క వ్యామోహంలోకి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ మన సంస్కృతిని, సనాతనమైనటువంటి మన ధర్మాన్ని మళ్ళీ మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అందులో భాగంగానే గత 15 సంవత్సరాల నుండి ఈ యొక్క తల్లిదండ్రుల యొక్క పాద పూజ అని మనం చెప్పుకుంటున్నాం. మా చిన్నతనంలో ఇది సహజంగా ఉండేటటువంటి నిత్యకృత్యమైనటువంటి. ఇప్పుడు అమ్మ నాన్న కాళ్ళు మొక్కి స్కూల్కి వెళ్ళేది, వచ్చిన తర్వాత మళ్ళీ కాళ్ళు మొక్కి, ఊరికి వెళ్తున్నా కానీ కాళ్ళు మొక్కిపోయి. కారణం ఏంటంటే తల్లి యొక్క ఆశీర్వాదము భగవంతుని కన్నా ఎక్కువైనటువంటి.
ఆపదలు వచ్చేటటువంటి కూడా రాకుండా తప్పించేటటువంటి శక్తి ఒక తల్లికే ఉంటుంది. తల్లి నవమాసాలు కూడా ఆమె యొక్క ఆలోచనలు ఏ విధంగా తన శరీరంలో ఆపోసన పట్టుకుని ఆ భోజనం చేసిందో ఆ యొక్క శిశువును ఆ విధంగా పెంచి పెద్ద చేయాలనేటువంటి కోరిక. అమ్మను ఎన్ని రకాల ఇబ్బంది పెట్టినా పిల్లల మీద ఎప్పుడు కూడా ఆవేశానికి లోను అయ్యేటటువంటి అవకాశం ఉండదు. ఎప్పుడన్నా చిన్న దెబ్బ తగిలినా మనం ఏమంటాం? అమ్మ అనేటటువంటి మాటని ముందుగా వస్తుంది. కారణం ఆ అనే అక్షరం ఏదైతే ఉందో అకార ఉకార మమకారాల చేత ఏర్పడినటువంటి సృష్టికి మూలమైనటువంటి అకారం నుండే ఏర్పడినటువంటి తల్లి. ఈ సృష్టి నిర్మాణం అయితే ఆ తల్లి దగ్గర నుండి ప్రారంభమైంది. అసంటి తల్లిదండ్రులు మనకు జన్మనిచ్చారు. మనం ఉన్నతమైనటువంటి స్థానంలోకి వచ్చి ఇవాళ ఇక్కడ నిలబడుతున్నాము అంటే ఆ తల్లి లేకపోతే ఈ సమాజంలో మీ ముందు నేను నిలబడేటటువంటి శక్తి లేదు.
Thank you అమ్మా, thank you.
ఆ తల్లి జగన్మాత, జగజ్జనని అయినటువంటి ఆ అమ్మవారు. ఆ అమ్మవారు ఎక్కడో లేదు, మన ఇంట్లో ఉన్నటువంటి మన అమ్మ, మనకు జన్మనిచ్చినటువంటి అమ్మ. సగం కడుపుకు తిని తినక నా పిల్లల్ని పెంచి పోషించాలి, వాళ్ళు ముద్దుగా తయారు కావాలి, ప్రయోజకుడు కావాలని తల్లి అనుక్షణం ఆలోచిస్తుంది. పిల్లలు ఏదైనా కోపానికి వచ్చి అన్నా తల్లి పట్టించుకోదు, నా కొడుకే కదా, నా బిడ్డనే కదా అనేటటువంటి ఆ యొక్క ఆప్యాయత అనురాగాలు చూపించేటటువంటి గుణం ఒక తల్లికే ఉంటుంది. భగవంతుడు తల్లి ఇద్దరు ముందుగా వస్తే ఎవరికి దండం పెడతామంటే తల్లికే దండం పెడతాం. ఎందుకంటే భగవంతుడు చూపించింది తల్లే కాబట్టి. ఆ తర్వాత స్థానం ఎవరికి వచ్చింది? గురువుకి వచ్చింది. ఆ జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి ఆ గురువుకి వచ్చింది. ఆ విధమైనటువంటి తల్లికి ఇవాళ మనం ఈ విధంగా మన దేశంలో మెకాలే విద్యా విధానం వచ్చిన తర్వాత మన సంస్కృతిని చిన్నాభిన్నం చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఇవాళ బర్త్డే జరుగుతున్నది.
కొద్ది వెనక నుంచి.
బర్త్డే జరుగుతుంటే ఏం చేస్తున్నాం మనం? కేకు కట్ చేస్తున్నాం. కేక్ కట్ చేసేటప్పుడు ఆ కేకులో తయారయ్యేటటువంటి విషయాలలో కోడిగుడ్డుతో తయారయ్యేటటువంటి కేకు, చేతిలో కత్తి, ఒక జ్యోతి. ఆ జ్యోతిని ఏం చేస్తున్నాం? ఊపేయగానే చప్పట్లు కొడుతున్నాం. ఇంట్లో దేవుడి దగ్గర ఉన్న దీపాన్ని ఊపేస్తే అమ్మ చెంప బగులు కొడుతుంది. మరి ఇక్కడ ఉన్న దీపాన్ని ఊపేస్తే చప్పట్లు కొడుతున్నాం. ఇది ఎవరి సంస్కృతి? జ్యోతిని ఎందుకు వెలిగిస్తున్నాము? మనం చీకట్లో ఉన్నటువంటి వస్తువుని వెతుక్కోవడానికి జ్ఞానం వైపు తీసుకెళ్లేటటువంటి జ్యోతిని. కాబట్టి ఈ బర్త్డేలు మనకి కావు. ఈ విధంగా కొంతమంది పెద్ద మనుషులను కూర్చుండబెట్టి, లేకపోతే కొంతమంది ముసలి వాళ్ళను కూర్చుండబెట్టి పిల్లలకు ఆశీర్వాదం చెప్పినట్టయితే పుట్టినరోజు జరుపుకున్నట్టు. లేదు 8వ తరగతి చదువుతున్నారు పిల్లలు, మూడో తరగతి పిల్లల దగ్గరికి వచ్చి ఒక పెన్సిల్ ఒక రబ్బర్ ఇచ్చి నా పుట్టినరోజు అని చెప్పి వాళ్ళకు ఇచ్చిందనుకోండి, వీళ్ళు పెరిగి పెద్దగా అయిన తర్వాత ఎప్పుడైనా బస్సులో కలిసినప్పుడు ఇతను మర్చిపోవచ్చు ఇచ్చింది, అన్నా నీ పేరు ఇది కదా, నవీన్ కదా, నీ పుట్టినరోజు నాకు పెన్సిల్ ఇచ్చినావు కదా అని అతను గుర్తు చేస్తే ఇతనికి ఎంత ఆనందం ఉంటుందో చూడండి. మన యొక్క పుట్టినరోజులకి ఎక్కడికి పోతున్నాము? ఒక దేవాలయానికి వెళ్తే ఆడవాళ్ళకు జడ ఎందుకు వేసుకోమన్నారు? చివరి భాగంలో మృత్యుదేవత ఉంటుంది, వెంట్రుకల కింది భాగంలో. కాబట్టి అవి ఎవరికైనా తగిలినా అందులో నీళ్ళు వచ్చి పడ్డా అవి శాపంగా మారతాయన్న ఉద్దేశంతో మహిళలందరినీ కూడా జడలు వేసుకోమని చెప్తారు మన దేవాలయం. కాళ్ళకు పసుపు ఎందుకు పెట్టుకోవాలని చెప్తారు? క్రిమి కీటకాలు రాకుండా ఉండడానికి కాదు, యాంటీబయాటిక్ కాకుండా కాదు, లక్ష్మీదేవి ఇంటికి రావడానికి అని చెప్తారు. ఈ చెవి కమ్మలు గుట్టించడానికి కారణం ఏంటి? మన యొక్క జ్ఞానం పెరగడానికి, ముక్కు పుల్ల గుట్టించడానికి, జ్ఞానం పెరగడానికి. నడుము వడ్డాలం పెట్టడానికి కారణం ఏంటంటే మన నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు, నరాల గుంజులు తగ్గిపోవడానికి. మన పుట్టిన పురాణాలు కాదు, మన వాళ్ళు సనాతనమైనటువంటి ధర్మంలో ఉన్నటువంటివి ఇవి అంతర్భాగమైనటువంటి వీటినన్నింటినీ మనం మర్చిపోతున్నాం. మర్చిపోయి మళ్ళీ కొత్తగా ఏదో ప్రవేశపెడుతున్నామని ఇవాళ హోటళ్ళలో కుండా భోజనం అంటే కుండా బిర్యానీ అంటే ఎగబడి ఎగబడి తింటున్నాం. పూర్వకాలంలో కుండలో బియ్యమైన అన్నం పెట్టి చిప్పి పెట్టి ఆరబెట్టుకుని తింటే 3 రోజుల వరకు కూడా ఆ అన్నం ఖరాబ్ కాలేదు. మేము అవే అన్నం తిన్నాం. కలి అన్నం అనేవాళ్ళు. కలి అంటే ఆ అన్నము బియ్యమును కడిగినటువంటి నీళ్ళని వేడి చేసి అవే నీళ్ళని ఈ యొక్క ఎసరుకు పెట్టేటటువంటి పద్ధతి ఉన్నటువంటి మనకు. దానిలో విటామిన్ సి, డి రెండు కూడా ఉండేది. ఇంత సంస్కృతి కలిగినటువంటి దాన్ని వల్ల మనం పక్కకి నెట్టాం. సమాజంలో చాలా వికృతమైనటువంటి దుష్ట చర్యలు ఉన్నాయి. మీరు దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మాతృమూర్తులందరికీ మీకు అందరికీ దండం పెట్టి చెప్తున్నాం, ఏ ముస్లిం దగ్గర కూడా మీరు వెళ్ళి ఆ వస్తువులు కొనకండి. ఎందుకు చెప్తున్నానంటే నిజామాబాద్లో హెడ్ పోస్ట్ ఆఫీస్ పక్కన ఉన్నటువంటిది జ్యూస్ సెంటర్లో అతను రెడ్డైన్గా పట్టుబడ్డాడు. ఏమిటి, 3 డబ్బాలు ఉంటాయి జ్యూస్కు సంబంధించి. హిందువులు రాగానే ఆ డబ్బాలో నుండి ఉంచేటటువంటిది హిందువులు రాగానే ఆ జ్యూస్ ఇస్తారు. 5 రోజులు గిట్ల తాగినట్టయితే అతని యొక్క ఇంట్లో సంసారానికి సంబంధించిన విషయంలో భార్య ప్రెగ్నెన్సీ వస్తే హార్ట్ బీటింగ్ తగ్గిపోతుంది. ఇవాళ హార్ట్ బీటింగ్ లేదు అనేటటువంటి పద్ధతిలో ఎందుకు వచ్చింది? వాళ్ళ ద్వారా. ఇవి మనకు తెలియకుండానే మీ సోషల్ మీడియాలో చాలా వస్తున్నాయి, యూట్యూబ్లలో అగో ఉమ్మేసిందని, మూత్రం పోసినటువంటి కూరగాయలని, మోని నీళ్లు జల్లి తీసుకొస్తున్నారని వస్తున్నాయి అవన్నీ. కానీ మనకు ప్రత్యక్షంగా జరిగినటువంటి విషయం ఇది ఎప్పుడో కాదు, 3 సంవత్సరాల క్రితం సిరాజుద్దీన్ అనేటటువంటి ఒక ముస్లింకి సంబంధించినటువంటి ఈ ఆహారానికి సంబంధించినటువంటి చైర్మన్గా ఉన్నటువంటి వారితో పట్టుకున్నటువంటి విషయం. ఆ విధంగా ఈ దేశాన్ని నష్టపరచాలి అనేటటువంటి వాళ్ళు ఈ దేశంలో చాలా మంది ఉన్నారు. మన పిల్లల్ని మనం జాగ్రత్తగా ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది. లవ్ జిహాద్ పేరు మీద ఇబ్బందులు జరుగుతున్నాయి. ఉద్యోగాల అవకాశం కలదు, ఎవరైనా అప్లై చేసుకోండి అని మొన్న 8 రోజుల క్రితం హైదరాబాద్లో ఒక ప్రకటన ఇస్తే 16 మంది అమ్మాయిలు వెళ్తే 8 మందిని సెలెక్ట్ చేసుకుని మూడో అంతస్తు దగ్గరికి తీసుకెళ్లి మూడో అంతస్తులో ఒక పాస్పోర్ట్ తయారు చేయడానికి సంతకాలు పెట్టించుకొని వాళ్ళు చెప్తే వినలేదని కొట్టి కబోర్డ్లలో 8 మంది ముగ్గురిని కబోర్డ్లలో పెట్టి చిత్రహింసలు పెడితే ఎదురుగా ఉన్నటువంటి ఒక మార్వాడి తల్లి చూసి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు వచ్చి గొడవ పెడితే అందులోకి వెళ్ళి వాళ్ళని కొట్టి అనేక విదేశాలకు అమ్మడానికి 8 లక్షలు 9 లక్షలను వాళ్ళని అమ్మడానికి ఏర్పడింది. మన ఒక తల్లి బయటకు వెళ్ళి వ్యాపారం చేసుకోవడానికి ఈ విధమైనటువంటి పద్ధతులు జరుగుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవాళ జరిగేటటువంటి బట్టల షాపులలో ఉన్నటువంటి వాళ్ళలో మన వాళ్ళని ఉసిగొల్పి లవ్ జిహాద్ పేరు మీద ఉసిగొల్పి ఈ అమ్మాయిలని వ్యాపారం చేసేటటువంటి 2 టీములు నిజామాబాద్లో పనిచేస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి మన పిల్లలు ఎక్కడికి పోతున్నారు, తల్లిదండ్రులు వెళ్ళి చూసి వచ్చిన తర్వాత పంపనా లేదని ఆలోచించుకొని పంపండి. అనవసరంగా పోయి వచ్చింది కదా 8,000 రూపాయల జీతం, 8,000 రూపాయల జీతానికి అంత దూరం అవసరం లేదు, మన ఇంటికాడ చేసుకోవచ్చు. 10,000 రూపాయలు సంపాదిస్తాం. కూరగాయలు తీసుకొచ్చుకోండి, అమ్ముకోండి. నర్సాపూర్ అనేటటువంటి ప్రాంతంలో రిటైర్డ్ అయినటువంటి గెజిటెడ్ హెడ్ మాస్టర్, రిటైర్డ్ అయినటువంటి ఒక టీచర్, ఇద్దరు భార్యాభర్తలు కూరగాయల దుకాణం పెట్టుకున్నారు. వాళ్ళని అడిగారు, ఏ బాగా కూరగాయల దుకాణం పెట్టుకున్నారు, మీరు రిటైర్డ్ అయింది కదా, ఇంత పెన్షన్ వస్తుంది కదా. నా గురించి పెట్టలే, ఈ కూరగాయలని 8-9 చోట్ల పెట్టించి ఆ కిరాయి కట్టుకొని ఆడ అమ్మేటటువంటి వాళ్ళకు 8,000 9,000 రూపాయలు జీతం ఇవ్వడం మొదలుపెట్టారు. వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి, 8-9 వేల ఉద్యోగాలు వచ్చినాయి. ఆ విధంగా ఈ వ్యాపారం జరుగుతూ వచ్చింది, ఈయనకు లాభం రావడం జరిగింది. ఆ విధంగా ఎవరైనా మనం ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళకి చిన్న దుకాణం పెట్టించేసి అట్లా వ్యాపారం చేయించేటటువంటి పద్ధతిలో, నాణ్యమైనటువంటి వ్యాపారం చేయించే పద్ధతిలో మనం చెప్పాలి. అందుగురించి ఈ యొక్క పాదపూజల కార్యక్రమం, సంస్కారం రావడానికి పాదపూజల కార్యక్రమం.
ఉదయం లేచిన వెంటనే తల్లిదండ్రులకు పాదాలకు అభివందనం చేసినప్పుడు, దండం పెట్టుకున్నప్పుడు అహంకారం అనేటటువంటిది వెళ్ళిపోతుంది, సంస్కారం వస్తుంది, ఎవరిని ఏ విధంగా గౌరవించాలనే ఉద్దేశంతో వస్తుంది. ఈ కార్యక్రమం ముగిసింది అయిపోయింది అనేది కాదు. రోజు ఇక్కడ కూర్చున్నటువంటి చిరంజీవులైనటువంటి ఆ సరస్వతీదేవి యొక్క దివ్య ఆశీర్విస్తూ ఉంటుంది. కాబట్టి మీరందరూ ఉదయం లేచిన వెంటనే తల్లిదండ్రులకు దండం పెట్టుకోవడం, ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకు రెండు చేతులతోటి నమస్కారం పెడతారా, జై శ్రీరామ్ అంటారా, ఓం నమ శివాయ అంటారా అనండి. ఆ పిల్లలకు నేర్పండి. వీళ్ళు అనాలంటే మొట్టమొదటిసారి ఎవరు చేయాలి? తల్లిదండ్రులుగా మనం చేయాలి. మన ఇంట్లో ఉన్నటువంటి అత్త మామ కోపానికి రావచ్చు, తిట్టచ్చు, కొట్టచ్చు, ఏదైనా కావచ్చు. భర్త పొద్దుగల లేవని అతను తాగుబోతాడు కావచ్చు, పొద్దుగల లేవగానే మీరు దండం పెట్టడం, మీరు పెట్టడం మొదలు పెట్టారంటే మీ పిల్లలు మీకు పెట్టడం మొదలు పెడతారు. ఆ విధంగా మన దగ్గర నుంచి ప్రారంభించి ఈ యొక్క 14వ తేదీ అనగానే ఇది ప్రేమికుల దినోత్సవం అనేటటువంటి ప్రచారం జరిగినటువంటి ఆంగ్లేయుల పద్ధతిలో వచ్చినటువంటిది. ఇది ప్రేమికుల దినం కాదు, ఇది తల్లిదండ్రుల యొక్క పూజించేటటువంటి దినం అనేటటువంటి గుర్తుంచుకొని ఈ విధంగా ఆసారాం బాపూజీ చేసినటువంటి సేవలు మహనీయమైనటువంటి తల్లిదండ్రుల మీదనే అతను చెప్పినటువంటి విషయాలు. అతను మహానుభావుడు అయినా ఇప్పటికీ అతను వేసినటువంటి బీజాలు ఎక్కడికి కూడా పోలేదు. భారతదేశమే కాదు, విదేశాలలో కూడా ఇది పాటిస్తున్నారు. విదేశీయులు ఈ సంస్కృతిని పాటిస్తున్నారంటే అసంటి మహానుభావుల యొక్క కృషి ఫలితమే. కాబట్టి ఆ విధమైనటువంటి పద్ధతిలో మీరందరూ నడుచుకోవాలని, ఆ అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులు ఇవ్వాలని మనసా వాచ కర్మన కోరుకుంటూ నా వానికి విరమిస్తున్నాను. హరి ఓం తత్సత్. గురుభ్యో నమః, గురుభ్యో నమః. గంగా మాతాకే, గోదావరి మాతాకే, గో మాతాకే, గో మాతాకే, సాధు సంతో కే, హిందూ ధర్మ కే, अयोध्या पुरुषोत्तम श्री रामचंद्र भगवान के, श्री कृष्ण भगवान के, काशी विश्वनाथ के, अवधूत चिंतन श्री गुरुदेव दत्त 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 दत्त। గురుభ్యో నమః.